న్యూఢిల్లీ వేదికగా మంగళవారం ముగిసిన రెండో టెస్ట్లో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే నిజానికి ఈ రెండవ టెస్ట్ మ్యాచ్ అనేది భారత్కు ఫాలో ఆన్ అవ్వ అయ్యే అంటే ఆ ఫాలో ఆన్ అనే ఒక ఆప్షన్ ఇవ్వటము, దాంతో మళ్ళీ ఇక్కడ వెస్టిండీస్ ఆటగాళ్ళు విజృంభించి రాణించడంతో ఒకానొక దశలో భారత్ గెలుస్తుందా, రెండో టెస్ట్ మ్యాచ్ కూడా డ్రాలాగా అయిపోతుంది, అంటే ఒకటి అటు ఒకటి ఇటు గెలిచి అయిపోతుందా అన్నట్టుగా అయిపోయింది. కానీ మొత్తానికైతే మాత్రం మన భారత జట్టు బౌలర్స్ కొంతవరకు విండీస్ ఆటగాళ్ళని కట్టడి చేసి విజయాన్ని సాధించి క్లీన్ స్వీప్ చేసేసారు. అయితే ఈ క్రమంలో ఆ జట్టు కెప్టెన్ అలాగే అద్భుతమైన ఆటగాడు కొన్ని విషయాలను పంచుకున్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఈ మ్యాచ్లో ఓడిపోయినా కూడా మాకు చాలా సానుకూలమైన అంశాలు ఉన్నాయి. క్యాంప్బెల్, షాయ్ హోప్ అద్భుతంగా ఆడి సెంచరీలు చేశారు. జట్టు కోసం అద్వితీయమైన పోరాటం చేశారు. దాంతో సుదీర్ఘకాలం తర్వాత మేము వంద ఓవర్లకు పైగానే బ్యాటింగ్ చేశాం. ఇది ఒక సానుకూలమైన అంశమైతే ఆటను చివరి రోజు వరకు తీసుకువెళ్ళడమే మా టార్గెట్. దాన్ని మేము హ్యాపీగా ఎగ్జిక్యూట్ చేశాం. ఎనభై ఓవర్ల పాటు బ్యాటింగ్ చేయడానికి మేము ఎప్పుడూ ప్రయత్నిస్తాం. అందుకు కావాల్సిన మార్గాలను కనుక్కుంటాం. స్పిన్ బౌలింగ్ను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు బ్యాక్ ఫుటింగ్లో ఆడటం, అలాగే స్వీప్ షాట్స్ ఆడటం, ఫుట్ వర్క్ ఉపయోగించడం వంటి వ్యూహాలను రచించాం. ఈ ప్రణాళికలను మైదానంలో సమర్థవంతంగా అమలు చేశాం. అయితే మా జట్టులో ఉన్న ఆటగాళ్లు కరేబియన్లోనే అత్యుత్తమ ప్లేయర్లు. ఈ చివరి టెస్ట్ను అప్కమింగ్ సిరీస్కు పునాదిగా ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసేదానిలాగా ఉపయోగించుకుంటాం. ఇక నుంచి ఎంత వీలైతే అంత మెరుగయ్యేందుకు ప్రయత్నిస్తుంటాం. అయితే నేను ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి. భారత జట్టులో నాకు సాధారణంగా కోహ్లీ, రోహిత్ ఈ వీళ్ళ గురించి చాలా బాగా తెలుసు. కోహ్లీ బ్యాటింగ్ గురించి నేను ఖచ్చితంగా విన్నాను, తన ఆటకు నేను ఫిదా అయ్యాను. కానీ యశస్వి జైస్వాల్ ఆట విషయంలో మాత్రం మేము చాలా అంటే చాలా సర్ప్రైజ్ అయ్యాం. తన ఆట తీరు గురించి, టెస్టులో తనకున్న రికార్డుల గురించి మాకు తెలుసు. కానీ ఆ అతనికి బౌలింగ్ వేయటంలో మేము ఒక రకంగా భయానికి లోనయ్యాం. తన షాట్లు కానీ, తన ఆడే తీరు కానీ, భయం బెరుకు లేకుండా తను ముందుకు వెళ్తున్న పద్ధతి కానీ నిజంగా నెక్స్ట్ లెవెల్ గేమ్ అనే చెప్పుకోవాలి. బహుశా యశస్వి జైస్వాల్ ఇప్పుడున్న క్రికెటర్స్ చాలా మందికి స్ఫూర్తిదాయకం అని చెప్పగలను. ఏదేమైనప్పటికీ కూడా ఈ సిరీస్ ఓడిపోయినా కూడా మాకు సంతృప్తినిచ్చింది అంటూ చెప్పుకొచ్చాడు.